N9TV Telugu news కి స్వాగతం. ప్రజాభవన్ పరిశీలించారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాలోత్ రామ్దాస్ నాయక్, సిఎస్ శాంతకుమారి. ఈ నెల 6న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఏపీ సీఎం చంద్రబాబు ప్రజాభవన్ లో భేటీ అవనున్నారు. ఇక భేటీకి ప్రజాభవన్ ను వేదికగా ఎంపీ నేతృత్వంలో పరిశీలించారు. ఎంపిక నేపథ్యంలో పరిశీలించారు. ఇక వేదికకు కావాల్సిన ఏర్పాట్లను ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకే దగ్గర ఉన్న నేపథ్యంలో సెక్యూరిటీ తదితర అంశాలపై సమీక్ష జరగనుంది. భేటీ జరుగుతున్న సమయంలో ప్రజాభవన్ కి చుట్టుపక్కల ప్రాంతాల్లో భద్రత పెంచారు. విజిటర్స్ కి నో ఎంట్రీ. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీతో విభజన హామీలు కొలిక్కి వస్తాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది.